నామినేషన్లు పూర్తయ్యాక అభ్యర్థి ఎవరన్న అనుమానం ఉంటుందా? కానీ అక్కడ బీజేపీ క్యాండిడేట్ నామినేషన్ వేసినా బరిలో ఉండేది ఎవరన్నది సస్పెన్స్ గా మారింది. బీ ఫామ్ లో ఇద్దరి పేర్లతో విత్ దా తర్వాత కానీ పోటీలో ఉండేదెవరో తేలలేదు. ఈ గొడవ చాలదన్నట్టు వర్గ విభేదాలతో పార్టీకి కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నారు నేతలు. చివరికి అంతా ఓ మాట మీదకి వస్తారా? నిండా మునిగాక చలేముందనుకుంటారా?
బీఫామ్లో ఇద్దరి పేర్లు, వర్గపోరుతో బేజారు. పెద్దపల్లి అభ్యర్థి ఎవరు? నామినేషన్లు కూడా ముగిశాయి. కానీ అక్కడ పార్టీ అభ్యర్థి ఎవరన్నది ఇప్పటికీ సస్పెన్సే. మెజార్టీ సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకున్న బీజేపీ పెద్దపల్లి విషయంలో మాత్రం గందరగోళంలో ఉంది. మరోవైపు పెద్దపల్లి బీజేపీలో విభేదాలు మరింత ముదిరిపోయాయి. చివరికి బహిరంగంగా బాహాబాహీకి దిగేదాకా వచ్చింది ఇంటి పోరు. నేతలు, కార్యకర్తలు వీధి పోరాటానికి దిగుతున్నారు. చివరకు రాష్ట్ర నాయకత్వం జోక్యం చేసుకున్న నాయకుల వ్యవహార శైలి మారడం లేదు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
రెండో జాబితాలోనే పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెస్ నుంచి వచ్చిన గోమాస శ్రీనివాస్ పేరును ఖరారు చేసింది. మరికొందరు నేతలు పెద్దపల్లి టికెట్ ఆశించినా అధిష్టానం గోమాస వైపే మొగ్గు చూపింది. పార్టీ నేతల్ని అభ్యర్థి సమన్వయం చేసుకోలేకపోయారన్న అభిప్రాయంతో ఉంది అధిష్టానం కూడా. దీంతో పెద్దపల్లి బీజేపీ అభ్యర్థిని మారుస్తారని ప్రచారం జరిగింది. పార్టీ మరో పేరు ప్రకటించకపోయినా అభ్యర్థి మార్పుపై సంకేతాలిచ్చింది. బీఫామ్లో గోమాస శ్రీనివాస్తో పాటు ప్రత్యామ్నాయ అభ్యర్థిగా ఎస్ కుమార్ పేరుని చేర్చింది. అధికారిక అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ నామినేషన్ వేశారు. అటు బీఫామ్లో పేరున్న కుమార్ కూడా బీజేపీ నుంచి నామినేషన్ వేశారు. దీంతో నామినేషన్ల ఉపసంహరణ దాకా పెద్దపల్లి బీజేపీ అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితి ఉంది. గోమాస నామినేషన్ ర్యాలీలో మాజీ M L A Gujjula Ramakrishna Reddy, B J P Peddapalli incharge వర్గాలు ఘర్షణకు దిగాయి. నాలుగైదు గ్రూపులుగా ఉండడంతో కొత్త పాత నేతల మధ్య రోజురోజుకి గ్యాప్ పెరుగుతోంది. పార్టీ అభ్యర్థి నామినేషన్ ర్యాలీ కూడా కొందరు సీనియర్లు దూరంగా ఉన్నారు. పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా సునీల్ రెడ్డి నియామకాన్ని కూడా అప్పట్లో కొందరు వ్యతిరేకించారు. దీంతో పెద్దపల్లి లొల్లి పార్టీ నాయకత్వానికి పరీక్ష పెడుతోంది. పెద్దపల్లిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ప్రచారాన్ని స్పీడప్ చేశారు. కానీ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ మాత్రం దూకుడు పెంచలేకపోతున్నారు. ఇక్కడి వర్గపోరు కొంపముంచేలా ఉందని బీజేపీ నాయకత్వం భయపడుతోంది. పెద్దపల్లిలో కీలక సమావేశాన్ని నిర్వహించిన రాష్ట్ర సంఘటన కార్యదర్శి చంద్రశేఖర్ ప్రచార తీరుపై నివేదిక ఇవ్వాలని ఇన్ఛార్జీల్ని ఆదేశించారు. అధినాయకత్వం జోక్యంతో సమస్యలన్నీ తీరుతాయనుకుంటున్నా సోషల్ మీడియాలో మాత్రం వర్గాల వారీగా పోస్టులు పెడుతున్నారు. పనిచేసేందుకు క్యాడర్ రెడీగా ఉన్నా లీడర్లు ముందుకు రాక పెద్దపల్లి బీజేపీలో లొల్లి కంటిన్యూ అవుతోంది.